నమస్కారము. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం ముదివేడు గ్రామం, మాది ఎగగొల్లపల్లి. ఈ తల్లికి వందనం పథకం ద్వారా నాకు ఆడబిడ్డలు ఆరు మంది ఆడ సంతానము. దాంట్లో ఐదు మందికి వర్తిస్తుంది. అది ఐదు మందికి వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా మా ఇలాంటి పథకాల ద్వారా మా బిడ్డలు చదివించుకొని ముందుకు సాగనంపేదానికి చాలా సంతోషిస్తున్నాము. ముందుగా ముందు పథకాల కన్నా ఈ పథకం చాలా చాలా మా బిడ్డలకు చదువుకు ఉపయోగపడుతుంది. ఆ పిల్లలు చదివించేదానికి ఒక ధైర్యంగా ఉంది. ఐదు మందికి డబ్బులు అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ పథకం ద్వారా నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి వర్యులకు కానీ మేము పాదాభివందనం చేసుకుంటూ మేము వాళ్ళకి రుణపడి ఉంటామని పదే పదే తెలుపుకుంటున్నాము.
నేను చెప్పలేను.
నువ్వు చెప్పుమా. చంద్రబాబు లోకేష్ ధన్యవాదాలు చెప్పు. ఆ, పాప సిగ్గుపడదు మా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
మీరు పెట్టండి మా.
అట్లే కదా, నువ్వు చెప్పు. మే మాకు అన్నమయ్య జిల్లా అయ్యా
సీఎం సార్కు, సీఎం సార్
ధన్యవాదాలు.
అది చెప్పు,
చెప్పు మా.
నువ్వు చెప్పుమా.
నువ్వు చెప్పు.
నమస్కారము. లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా మా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మాది అన్నమయ్య
మా నాకు ఆరు మంది సంతానము, వాళ్ళకి ఐదు మందికి వస్తుంది. ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మాది అన్నమయ్య జిల్లా.
మాది అన్నమయ్య జిల్లా కురవకోట మండలం, ముదివేడు గ్రామము, యవగొల్లపల్లి.